అలా పెద్దవాడయిన తర్వాత దశరథ మహారాజు గొప్ప విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. ధనుర్విద్యలో ఆరితేరిపోయాడు. చాలా దశ రథాలపైన ఒకే సందర్భంలో యుద్ధము చేయగలిగినటువంటి నైపుణ్యాన్ని సంపాదించాడు. అందుకే దశరథుడు అయ్యాడు. ఒక రథముతో ఎదురెదురుగా యుద్ధము చేస్తాము. దశ రథాలు, పది రథాలు ఒకేసారి వస్తే వారందరితో కూడా ఏకదాటిన యుద్ధము చేయగలిగే శక్తి సంపాదించాడు. దశ దిశలకి కీర్తి మారుమోగిపోయింది దశరథ మహారాజు కీర్తి. అప్పటికే రావణాసురుడు ఉన్నాడు. ఈ రావణాసురుడి దగ్గరికి ఈ కీర్తి వెళ్ళింది. దశరథుడంట వాడికి ఇంత గొప్ప కీర్తి ఉందా, ఇంత గొప్పవాడా, దశరథాలతో యుద్ధము చేయగలుగుతున్నాడా, వీడిని ఎలాగైనా సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి వశము చేసుకోవాలి అని ఆలోచించాడు రావణాసురుడు. ఆలోచించి కొంతమంది దూతల్ని పంపించాడు. దేనికోసమంటే కప్పము కట్టమని పంపించాడు. దూతలు వాయువేగముతో లంకా నగరము నుంచి ఇక్కడికి వచ్చారు, హస్తినాపురానికి వచ్చారు. వచ్చి దశరథ మహారాజును కలుసుకుని, మహారాజా, లంకేశ్వరుడు పంపిస్తే వచ్చాము అన్నారు. ఎందుకోసం పంపించాడు అన్నాడు దశరథ మహారాజు. మిమ్మల్ని కప్పము కట్టమని అడిగాడు అన్నాడు. కప్పమా, దేనికోసం కప్పం కట్టాలన్నాడు దశరథ మహారాజు. అతడు అఖండ భూమండలానికి తనని తనే రాజుగా చేసుకున్నాడు కాబట్టి కప్పము కట్టమన్నాడు అన్నాడు. ఓహో అట్లనా అని దశరథ మహారాజు చెప్పి సత్యసాయి పరమాత్ముడు చెబుతారన్నమాట. ఒక ధనుస్సు తీసి ఒక బాణాన్ని ఆకరణాంతము లాగిపెట్టి వదిలిపెట్టాడు. వదిలిపెడితే అది లంకేశ్వరుడి యొక్క ద్వారబంధాలు మూసేసింది వెళ్ళి. ఎక్కడండి, ఎక్కడ హస్తినాపురము ఎక్కడుందండి, అయోధ్య ఎక్కడుంది, లంకానగరం ఎక్కడుందండి? శ్రీరాముడే నూరు యోజనముల సముద్రాన్ని లంఘించడానికి ఆంజనేయ స్వామిని పంపించారు. నూరు యోజనముల అవతల ఉంది. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పన్నెండు వందల కిలోమీటర్ల పైన ఉంది. అటువంటి ప్రదేశానికి ఈ బాణం వెళ్ళి ఆ ద్వారబంధాలు బంధించేసింది. రా ఇప్పుడు చెప్పాడు దశరథ మహారాజు, నేను ఒక బాణాన్ని వదిలిపెట్టాను కదా, ఈ బాణం వెళ్ళి నీ ప్రభువు యొక్క అంతఃపుర ద్వారాలు బంధించింది, వెళ్ళి ఈ విషయాన్ని చెప్పి దాన్ని విడిపించుకోమని చెప్పు, అప్పుడు కప్పం కడతానన్నాడు. అంతే, వీళ్ళు వాయు వేగముతో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి లంకేశ్వరుడు ఆశ్చర్యపడి, ఎవడరా ఈ ద్వారాలు బంధించిందని చెప్పి అడిగాడు. వీళ్ళు అప్పటికి అక్కడ చేరుకున్నారు. స్వామి, మీరు ఎవరినైతే కప్పం కట్టమని అడిగారో ఆ దశరథ మహారాజే బంధించాడు అన్నాడు. లంకేశ్వరుడు ఒక్కసారి గడగడ వణికిపోయాడు. ఎవడరా వాడు, ఎక్కడో అయోధ్యలో ఉండి ఇక్కడ ద్వారాలు బంధించాడంటే వీడు సామాన్యుడు కాదు, దీనికి ఏదో ఉపాయం ఆలోచించాలి. వీడు యుక్త వయస్సులో ఉన్నప్పుడు పెళ్లి కాకముందే వీడు ఇలాగ ఉన్నాడంటే వీడు పెళ్ళయ్యి పెరిగి పెద్దవాడై వీడికి బిడ్డలు పుడితే ఎలాగ ఉంటుందని చెప్పి వాడు కఠోరమైన తపస్సు చేశాడు రావణాసురుడు.
వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వాడి తపస్సు చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. వాడి తపస్సు మనం ఎవరు మామూలు వారు ఎవరు కూడా చేయలేరన్నమాట. అటువంటి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలని ఆయన అని చెప్పి అడిగితే ఎటువంటి కోరిక కోరాడో చూడండి. దశరథుడికి దశరథుడు ద్వారా సంతానము కలగకుండా ఉండుగాక అని కోరాడు. వాడికి ఏది కావాలో వాడు కోరుకోవచ్చు కదా. నేను ఇంద్రుణ్ణి అవ్వాలి, చంద్రుణ్ణి అవ్వాలి, ఇంకా ఏవో కోరుకోవచ్చు కదా. అప్పటికే అవన్నీ అయిపోయాడు కాబట్టి ఇంకా ఏమైనా కావాలనుకుంటే కోరుకోవచ్చు కదా. దశరథుడికి సంతానము అంటే స్వార్థం ఎలాగుంటుందో, అహంకారం ఎలాగుంటుందో, అజ్ఞానం ఎలాగుంటుందో ఒక్కసారి ఆలోచించండి. బ్రహ్మదేవుడు వీడు చేసిన తపస్సుకు అనుగ్రహించాలి తప్పదు. ఇంకా ఎక్కువసేపు ఉంటే వీడేమైనా కోరాలని కోరికలు కోరతాడేమని తదాస్తు అని చెప్పి ఆయన అంతర్ధానం అయిపోయాడు అంతే.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.